హలో అందరికీ, welcome back to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేనైతే మ్యా న్యూడిల్స్ చేస్తున్నాను. న్యూడిల్స్ తెలిసే ఉంటుంది అందరికీ ఆల్మోస్ట్, అవి సింపుల్ ప్రాసెస్ కాబట్టి. సో ఈవినింగ్ కదా అని స్నాక్స్ లాగైతే న్యూడిల్స్ చేస్తున్నా. మా వారు వచ్చే టైం అవుతుందని. సో మా బుడ్డోడిని అయితే అక్కడ కూర్చోబెట్టిన, వాడైతే ఆడుకుంటుండు, అన్నీ పట్టుకొని ఆడుకుంటుండు. ఊకే నా దగ్గరికి వస్తుండు, అది ఇది గెలుకుతుండు. సో వాడిని చూసుకుంటూ చేసుకోవడమే సరిపోతుంది.
సో మా అంశుగాడు చేయబట్టి
ఏది చేద్దామన్నా వీలు ఉంటలేదు అసలే. వాడు అంటే ఆడుకుంటాడు బాగానే, ఇబ్బంది ఏం పెట్టాడు. కానీ నాకు ఎందుకో ఏం చేయాలనిపించేది. ఎందుకంటే వాడు పడుకో అంటే లేచున్నప్పుడు వాడిని అక్కడ కూర్చోబెడితే అటు పోతాడు ఇటు పోతాడు, వాడిని వాడిని చూసుకోవడమే సరిపోతుంది. ఆడ కూర్చోబెట్టి చేయాలంటే నా వల్ల కాదు, అది ఇది గెలుకుతూ ఉంటాడని. సో ఇవాళ అయితే అలా కూర్చోబెట్టిన, కూర్చోబెట్టి ముందు అన్ని బొమ్మలు వేస్తే ఆడుకుంటుండు ఆడుకుంటుండు ఆడుకోక నా మళ్ళీ నా దగ్గరికి వచ్చి అది లాగుతుండు ఇది లాగుతుండు. సో వానితో అయితే అలా అయితే ఈరోజైతే న్యూడిల్స్ అయితే చేద్దాం అనుకున్నా. సో న్యూడిల్స్ ప్యాకెట్ ఒకటే ఉండే, అప్పుడు డిమార్ట్లో తెచ్చినవి అన్నీ అయిపోయినాయి, ఒకటే ఉందని చేస్తున్నా. ఈజీ ప్రాసెస్ కదా, సో తొందర అయిపోతుందని అయితే స్టార్ట్ చేసిన. ఈజీగానే అయిపోయింది. కానీ అందులోకి ఏం లేవు, అంటే ఉన్నాయిలే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ఉంది, కానీ ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. అంత ఫ్లేవర్గా మసాలా ఫ్లేవర్ వచ్చినట్టుగా, అంటే కొంచెం యమ్మీ యమ్మీగా అట్లా ఏం అనిపించలేదు. సింపుల్గానే అయితే చేసుకున్నా, అలా అయితే జరిగింది. ఏ రోజు ప్రాసెస్ అంటే రోజు డైలీ వీడియోస్ అంటే రోజు వర్క్ చేసేవన్నీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, ఇక చేయలేకపోతున్నా. పక్కనైతే రైస్ అయితే పెట్టినా, అది కూడా ఉడుకుతుంది. టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అవుతుంది. ఇక మా వారు వస్తారు కదా అన్నట్టుగా తొందర చేస్తే కొంచెం హాట్ హాట్గా తినొచ్చు కదా, కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంది. సో అదైతే చేస్ చేసి చేస్తున్నా. ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. మీరైతే నా వీడియోస్ రోజు చూస్తారు, నన్ను నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలి. నిజంగా చిన్నపిల్లలు అప్ప అప్పట్లో కాదు కానీ నార్మల్గా పిల్లలు కాదు పిడుగులు అంటారు కదా, సో మా వాడు కూడా అంతే, నిజమే అని అనిపించింది నాకు కూడా ఈరోజు. ఒక దగ్గర లేడు, స్టార్ట్ చేసిన కాంచి ఎండ్ చేసే వరకు వాడిని చూసుకోవడమే సరిపోయింది. నేనేం చేసినా నాకైతే అనిపించలే, ఏం చేసినా లాస్ట్గా అనిపించింది, వామ్మో దేవుడా ఇలాంటి ప్రాసెస్లు పెట్టొద్దురా నాయన అనుకున్నా. వాడిని పడుకోబెట్టి ఏదైనా చేసుకోవాలనుకున్నా.
సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి, ఇలా అయితే జరిగింది. లాస్ట్ వరకు అయితే చూస్తారనుకుంటున్నా నేనైతే. ఇదండి, ఏం చెప్పాలో అర్థం కావట్లే. నేను చేసే న్యూడిల్స్కి ఏదో పెద్ద సోది చెప్తుంది అనుకుంటారని నాకే ఏం చెప్పాలనిపిస్తలేదు. సో ఇలా అయితే కంప్లీట్ చేసిన. ఊకే తీసుకొని కలపడమే సరిపోతుంది, ఎక్కడ మాడుతుందో అని కింద. అంటే పెట్టింది పెద్ద గిన్నెలే కానీ అట్లా అనిపించింది అన్నట్టు నాకు. వాని వాడి దగ్గరికి పోడు, మళ్ళీ మూత తీయడం అట్లా. సో లాస్ట్కి అయితే నేను వాటర్ వేసినాకనే అది వేస్తాను అన్నమాట. అందరు కొంతమంది వాటర్లోనే ఫస్ట్ వాటర్లోనే చే కలిపేస్తారు మొత్తం. సో నేనైతే లాస్ట్కే వేస్తా. అంటే ఆనియన్, మిర్చి, టమాటా వేసినాక అవన్నీ వేగినాక కొంచెం కారం వేసుకున్నాక వాటర్ వేసుకొని వాటర్ మసులే దాంట్లో దాన్ని వేసుకొని లాస్ట్కి అందులో వచ్చిన మసాలా అయితే వేస్తాను లాస్ట్కి. సో ఇలా కూడా టేస్టీగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే అయిపోయింది. అటు రైస్ కూడా ఉడికింది ఆల్మోస్ట్. సో ఈరోజు ఈ వీడియో అండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లాస్ట్ అయితే మా న్యూడిల్స్ అయితే ఎలా వచ్చాయి మీరే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.